నమస్కారం, Money Maatalu మీ అందరితో మాట్లాడుతుంది చాలా సంతోషంగా ఉంది. ఇవాళ సండే, నేను అయినా కూడా మీకు తిరుచి నుంచి మాట్లాడుతున్నాను. విష్ణు స్టూడియోలో ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను. నేను తిరుచిలో ఉన్నాను. ఇక్కడ నుంచి ఒక క్వశ్చన్కి బదులు చెప్తాను.
సార్ ఇవాళ వణకం సార్, మీకు కూడా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి వాళ్ళు సార్. ఒక్కొక్క క్వశ్చన్ మీతో అడుగుతూనే ఉంటాను సార్. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అవుతున్నా. ఫస్ట్ క్వశ్చన్ హరీష్ అన్న వాళ్ళు అడుగుతున్నారు. దీంట్లోనేమో సార్ నాకేదో ఒక స్టాక్ చెప్పండి, కానీ నేను కూడా వారన్ బఫెట్ లాగా ఇన్వెస్ట్ చేసి వరుస కణంకులోని దాని గురించి మాట్లాడకుండా వదిలేస్తాం. అలాగనో స్టాక్స్ చెప్పండి సార్.
చాలా స్టాక్స్ ఉన్నాయి. అలాగా నేను ఇప్పుడేమో తిరుచి నుంచి మాట్లాడుతున్నాను. ఫస్ట్ మీరు వినోద్ శ్రీనివాసన్ ఇన్స్టాగ్రామ్లో కనెక్ట్ చేశారంటే మీరేమో లేటెస్ట్ లిస్ట్ ఇస్తారు. నాకు తెలిసిన వరకు ఇప్పటికే Natco, డాక్టర్ రెడ్డి రెండు కన్సిడర్ చేసిన రేంజ్లో ఉన్నాయి. రెండు మేము కన్సిడర్ చేసినట్టు లాంగ్ టర్మ్లో చాలా రిజల్ట్స్ ఇస్తుంది. అలాగే ఐటీసీని కన్సిడర్ చేసి లాంగ్ టర్మ్ హోల్డ్ చేశారంటే సూపర్ ఆన్ రిజల్ట్స్ ఇస్తుంది. ఈ మూడు స్టాక్స్ ఏమో లాంగ్ టర్మ్కి వెరీ గుడ్. మిగతా అంతా మీరు ఇన్స్టాగ్రామ్ మీరు వినోద్ మా ఇన్స్టాగ్రామ్ కనెక్ట్ చేయండి. నేను చెప్తుంది వినోద్ శ్రీనివాసన్.
నేను చెప్తుంది కాళేశ్వరం ఒకటి అడుగుతున్నా సార్. మొదటి క్వశ్చనే కొంచెం అడిగిన కొంచెం డిఫరెంట్గా అడుగుతున్నా. ఏంటంటే ఒక 5 స్టాక్స్ షేర్ మట్టం చెప్పండి. ఒక నెక్స్ట్ అలాగంటే ఒక నెక్స్ట్ 3 to 5 years అది డబుల్ అయినట్టుగా అలాగనే ఒక 5 స్టాక్స్ చెప్పండి.
ఇలాగుంటే నేను గెస్ చేయనది అది అలాగ నోబడి అని చెప్పలేరు. కొంతమంది చెప్తున్నారంటే 3 నుంచి 5 years double అవుతుందంటే, లేదా ఈ 26% లేదా 15% రిటర్న్ అని చెప్తున్నారు. ఇది ఎవరి వల్ల చెప్పడం అవ్వదు. ఎకానమీ ఏంటి, ప్రపంచం ఏంటవుతుందని, వరల్డ్ లెవెల్ ఎలాగుంటుంది, ఏ లెవెల్లో వార్ వస్తుంది, ఆ వార్కి ఏంటి రియాక్షన్, నిత్యావసర రేట్లు ఎలా పెరుగుతాయి, ఇదన్నీ చెప్పడానికి ఇది ప్రెడిక్ట్ చేయడానికి చాలా కష్టం. ఒక కంపెనీ తనకి ఇంట్రిన్సిక్ వాల్యూ మన వల్ల ఎంత అవుతుందని మన వల్ల క్యాలిక్యులేట్ చేయడం, దాని నుంచి ఎంత పెద్ద డిస్కౌంట్ నుంచి మీరు కొన్నారని ముఖ్యం. ఒక 10 రూపాయల స్టాక్ 5 రూపాయలు కొంచెం అది మళ్ళీ వెళ్తున్నప్పుడు రిటర్న్ వచ్చేసిందని అని అనుకోవచ్చు. అలాగే చెప్పు, అదే కొన, అలాగే చేయడం అవుతుంది. ఇవాళ చూసారంటే Tata motor passenger vehicle, commercial vehicle రెండు కలిసి కన్సిడర్ చేశారంటే ఈ రెండు కూడా దాని వారీలో వస్తుంది.
నెక్స్ట్ ఏమో శరణ్య మోహన్ రాజు అని ఒకటి అడుగుతున్నారు సార్. వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్లో ఫిజికల్ వాంగిన తర్వాత వేరే ఎన్ని investment gold best and better ఉంటుంది అనుకుంటున్నారు.
ఫిజికల్ గోల్డ్ మీకు వద్దు అని అనుకోండి. నెక్స్ట్ అవుతుంది గోల్డ్ బీస్ వద్దు, మీకు ఒకే ఆప్షన్.
నవనీత్ కృష్ణ అని అడుగుతున్నా, ఐడిఎఫ్సి ఇంకా కన్సిడరేషన్ రేంజ్లో ఉందా, పటాస్నెస్లో ఉందా, అది కూడా లేదంటే గుండు సీజ్ అయిపోయిందా?
ఇది టైమే ఉండాలి. ముందులు కొన్న వాళ్ళందరికీ మంచి లాభం ఇచ్చింది ఈ రిటర్న్ పర్సంటేజ్. ఇంకా లాంగ్ టైం చూసాను ఇంకా రిటర్న్స్ వస్తుంది.
నెక్స్ట్ ఏమో ట్రంప్ చేస్తున్న ఇంకో రోజు ఒక విషయం సార్, నేను చైనాతో మంచి బాలుడుగా అవుతున్నాను, నడటానికి ట్రై చేస్తున్నాను, సమయంలో 155% నవంబర్ 1 జైల్లో చేస్తున్నాం అలాగని చెప్తున్నారు. ఇది ఒక ఎండే లేదు సార్, ఎప్పుడు ఇది అవుతుంది సార్? ఈ ఎండ్ ఎప్పుడు వస్తుంది సార్?
ఒకటి అవుతున్న ట్రంప్కి ఎవరు వెరీ హార్డ్ టు ప్రిడిక్ట్ చేయడం కష్టం. ఇవాళ ఒకరోజు చేస్తారు, రేపు ఒకరోజు ఏదైనా చేస్తారు. నవంబర్ 1 అవుతుంది, మనకు తెలుసు ఏం జరుగుతుంది. ఒక 55% టారిఫ్ ఉందా లేదని.
Next silver ETF.
పీక్ నుంచి 19% పడింది ఓవర్ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోని. ఇప్పటికేమో ప్రాఫిట్ బుక్ చేసి పైన వచ్చేస్తామా? అలా లేదంటే మీరు చెప్తున్నట్టు మిగతా షేర్ మేము చెప్తున్న లాంగ్ టర్మ్ అని అదే అంటే అది కూడా సిల్వర్కి ఫాలో చేయవచ్చా?
ఇప్పుడు ఉందన్న ప్రాఫిట్ is profit తీసుకొని మూవ్ ఆన్ చేసుకోండి.
ఇన్ఫోసిస్ తరపు ప్రొమోటర్స్ ఏమో 18,000 క్రోర్స్ ఫ్యాట్ బైబ్యాక్లో వాళ్ళ తరపు షేర్స్ ఇవ్వకుండా స్కిప్ చేస్తామని చెప్తున్నారు. కంపెనీస్ అలా ప్రమోటర్స్ అలా చేస్తానంటే ఇండివిజువల్ షేర్ ఏం చేయాలి సార్?
అప్పుడు సో మీరు కీప్ హోల్డింగ్ 18,000 shares and crores. ఇది బేర్ ఫిక్రీ షేర్ హోల్డర్కి రివార్డ్. ఇన్ఫోసిస్ హోల్డర్స్ ఏమో ఓన్ అవుతున్నది 17%. ఆ 17% షేర్స్ ఏమో టెండర్ చేస్తారంటే మిగతా ఉన్న రీటైల్ ఇన్స్టిట్యూషన్ బెనిఫిట్గా టెండర్ అవుతుంది, బెనిఫిట్ అవుతుంది. కానీ దీంట్లో ఇది ట్యాక్స్ లాస్ అవుతుంది. ట్యాక్స్ అండ్ కన్సలేషన్ ఎందుకు వీళ్ళు ఎగ్జిట్ అవ్వలేదు? మీరు కూడా చూసి చేసుకోండి. ప్రాబ్లమ్స్ ఉన్నది, పిట్ ఫాల్స్ ఉన్నాయి, మీ ఆడిటర్ తను అడిగి చూసుకోండి.
సార్, ఆ నెక్స్ట్ అవుతుంది South Indian Bank PR Seshadri చెప్పిన ఒక ముఖ్యమైన విషయం ఉంది sir. Sir, gold loan manage చేసి గోల్డ్ డిమాండ్ని మేనేజ్ చేయడం దానికన్నా కష్టంగా ఉన్నది అలాగనే ఒక విషయాన్ని అతను చెప్పారు. సార్, గోల్డ్ లోన్ మేనేజ్ చేయడం అనేది కష్టమా ఉందని గోల్డ్కి ఒక లెవెల్లో అప్పు ఇచ్చింటారు, గోల్డ్ తగ్గుతూనే ఉంది. చాలా గమనంగా అప్పులు ఇచ్చిన సిచ్యువేషన్ ఉంది. అలాగే ఇచ్చిందని కరెక్ట్గా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి. రెండేమో కామన్ మ్యాన్ ఇవి చేస్తాను బట్టి ఏంటి తీసుకోవాలి, గోల్డ్ ప్రైస్ ఇంకా పడుతుందని అనుకోవచ్చా?
అతనేం చెప్తాను అనుకుంటున్నానంటే గోల్డ్ రేట్ పడిందంటే బ్యాంక్స్ అండ్ ఫోర్స్ అవుట్ చేయొచ్చు ఆక్షన్ చేయడానికి లోన్స్. ఇంకోటి తలక నగ ఏమో ఆక్షన్ చేయడం ఒక పెద్ద పెయిన్ఫుల్ ప్రాసెస్. ఆ ప్రాసెస్ చేయకూడదని చెప్పి మోస్ట్ ఆఫ్ బ్యాంకర్స్ అనుకుంటారు. ఒక హిల్ట్లో లోన్ తీసుకుని సడన్గా 5,000 రూపీస్ పడిందంటే మోస్ట్ పీపుల్ అందరూ గో అవుట్ ఆఫ్ మనీ అవుతారు. నేను ఇచ్చిన లోన్లోని వాల్యుయేషన్ కరెక్ట్గా చూసుకొని ఇవ్వడం అన్నది ఆ తాత్పర్యం. అది మనం తప్పుగా అర్థం చేసుకున్నది అంతలకు మిస్టేక్.
సార్, ఇక్కడ డిక్షన్ టెక్నాలజీ గురించి చాలా మంది అడుగుతూనే ఉన్నారు. అదేమో 81% జంప్ అయింది క్వార్టర్లీ ప్రాఫిట్. దాని తర్వాత న్యూ కాంట్రాక్ట్స్ కూడా వచ్చాయి. దాని గురించి మీకు అర్థమైతే సార్?
అది నా తరఫు సర్కిల్ ఆఫ్ కాంపిటీషన్ లేదు. కమ్యూనిటీ ప్రమోటర్ ఏమో వెస్టర్న్ ఒక కంపెనీ నడిపించారు. ఆయన పై అవుతున్నారు అమిత్ చందా అని. వీళ్ళేమో కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. అన్ని బ్రాండ్కి టీవీ, ల్యాప్టాప్, లాస్ట్ కూడా వాచ్ కొని చేస్తారు. వీళ్ళ తనకు పెద్ద కాంపిటీటర్ అవుతుంది టాటా ఎలక్ట్రానిక్స్. వాళ్ళ తనకు స్టేలు అచీవ్ చేస్తారని నాకు తెలియదు. కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ గురించి నాకు అంతకేటి తెలియదు. దానివల్ల అది నా సర్కిల్ ఆఫ్ కాంపిటీషన్కి పైనలో ఉంది. అది
హెచ్డిఎఫ్సి బ్యాంక్ ధర Q2 results వచ్చింది సార్. ఎస్బీఐ ప్రైస్ టు బుక్ చేశాను 2.5 అరౌండ్ ఉన్నా సార్. అరౌండ్ షేర్ ప్రైస్ ఉంది సార్ 900 అండ్ ప్రైస్లో ఉంది. 900 1, 2, 3 రోజులు టిఫిన్ కాఫీ అనిపించింది లేదు. ఒకరు ఒక వీక్ తలక టిఫిన్ కాఫీ అని చేస్తుంటే వాళ్ళ తలక అనుకున్న వాళ్ళకి మీ అడ్వైజ్ చేయండి సార్.
ఇక నుంచి మీరేమో స్టాండర్డ్ లైన్గా చూడలేరు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ రెండు మర్చ్ చేసిన రిజల్ట్స్ ఇది. అది రేజ్ కూడా అయింది 11%.
మాన్యువల్ 20% గ్రో అయిన బ్యాంక్ ఏమో 11% పెరిగింది. అంతలా దాని తర్వాత ఏమో క్రెడిట్ దాని తర్వాత చెక్ చేశాను, అది 97, 98 ఉంది. సో లోన్ రేట్ అంత గ్రోత్గా ఫాస్ట్గా పెంచడం అవ్వదు. ప్రాఫిట్ నెమ్మదిగా పెరుగుతుందని అనుకున్నారంటే పెరగదు.
దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ తల Q2 results కూడా వచ్చింది. ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ ఏమో 5% ఇంక్రీజ్ అయింది సార్. ప్రైస్ బుక్ ఏమో 3.2 టైమ్స్ ఉన్నది సార్. ఇందులో ఇన్వెస్ట్ చేయగలమని కన్సిడర్ చేస్తామని చేస్తున్న ఇన్వెస్టర్స్కి మీ తలకి అడ్వైజ్ చేయండి సార్.
ఇది అవుతున్నా చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నది.
Next sir, Federal Bank నా ఇయర్ ఆన్ ఇయర్ ప్రాఫిట్ ఏమో 9.5% తగ్గింది సార్. సార్, వాళ్ళ తల ప్రైస్ బుక్లో అయినా 0.07 పర్సెంటేజ్లో ఉంది. ఇంకా ఇది చీప్ అన్న బ్యాంక్ అని మీరు అనుకోవచ్చు సార్.
గ్లాడ్ స్టోన్ కూడా దాంట్లో 10% కొన్నారు, 230 రూపీస్ ఫీజ్. సో ఏదైనా ఒక డిప్ 200 కిందకి వెళ్ళిందంటే కన్సిడర్ చేయొచ్చు.
ఇప్పుడే నెక్స్ట్ 2025లోనే ఫెడ్ ఏమో రెండు సార్లు రేట్ కట్ చేస్తారు. రాయిటర్స్ ఒక రిపోర్ట్ చేస్తున్నారు సార్. మీరేటనుకుంటున్నారు? రేట్ కట్ అని జరిగిందంటే ఆటోమేటిక్గా గోల్డ్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుందా? అప్పుడు గోల్డ్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది అనుకోవచ్చు సార్.
డెఫినెట్లీ ఇది గోల్డ్కి సపోర్ట్. గోల్డ్కి మూడు రీజన్ సపోర్టివ్ అని చెప్పాను. ఒకటి యూఎస్ చైనా యుద్ధం, ఒకటి యుఎస్ ఇన్ఫ్లేషన్ అండ్ వెనైనా వచ్చేసింది, మూడోది జాబ్లెస్ నెంబర్స్ పెరుగుతూనే ఉంది. ముఖ్యంగా ఒకటి రెండు సార్లు కట్ చేస్తుందని అనుకుంటున్నాను.
నెక్స్ట్ అవుతుంది ఇల్రాక్స్ గేమర్ క్రిస్టియన్ లేమర్ అని అడుగుతున్నారు. ఇన్వెస్ట్మెంట్లో 70% gold, 30% silver అన్నది ఒక ఐడియల్ రేంజ్. అది ఈ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ అని ఐడియల్ అవుతుంది ఇప్పుడు.
లేదు, 100% మీ దగ్గర గోల్డ్, 400 గ్రామ్స్ మీ దగ్గర గోల్డ్ ఉందంటే.
నెక్స్ట్ కార్తిక్ అవర్ కుట్టి అని అడుగుతున్నారు. టాటా క్యాపిటల్ ఏమో మాకు అలవాటు అయింది, హోల్డ్ పనాన్ని అడ్జస్ట్ చేస్తానా, ఐటీఎల్లో కొనదా అది క్రియేట్ చేస్తానా?
మీరు లాంగ్ టర్మ్ హోల్డర్ అవుతూ మీరు ఫర్గట్ చేయొచ్చు, 5 సంవత్సరాలతో మీరు చూసుకోవచ్చు.
ఇంకా నరేష్ చాణక్య అని ఒకటి అడుగుతున్నారు. Instead of considering Muthoot Finance consider చేసిన బదులుగా ముత్తూట్ మైక్రో ఫైనాన్స్ నేను కన్సిడర్ చేయాలా? అదే బోర్డు పునః హెడ్జ్ గాను.
మనం ముత్తూట్ మైక్రో ఫైనాన్స్కి గోల్డ్ హెడ్జ్ కాదు, అది లేదు. ముత్తూట్ మైక్రో ఫైనాన్స్ ఏమో బ్లూ ముత్తూట్ అవుతా మైక్రో ఫైనాన్స్ అవ్వకుండా అది లిస్టెడ్. మెయిన్ పేరెంట్ కంపెనీ ఏమో లిస్టెడ్ కాదు. ముత్తూట్ ఫైనాన్స్ అనేది సేతు ముత్తూట్ మెయిన్ కంపెనీ లిస్టెడ్ అయింది. దానికి ఇంకో కంపెనీ పేరు బెల్ స్టార్ అనే కంపెనీ, అది లిస్ట్ అవ్వలేదు. దానివల్ల కన్ఫ్యూజ్ అవ్వకండి. రెండు డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ అవి.
ఎందుకు రాజా అని ఒకటి అడుగుతున్నారు, ఎందుకు మీ రేర్ ఎర్త్ మెటల్కి కన్సిడర్ చేసిన స్టాక్స్ అంతా మీరు ఎందుకు చెప్పడం లేదని ఒక క్వశ్చన్ అడిగారు.
ఈ రేర్ ఎర్త్ మెటల్ ఇండియాలో పెద్దగా అంత లేదు, ఆస్ట్రేలియా కొంచెం ఉన్నది. నెక్స్ట్ ఈ రేర్ ఎర్త్ మెటల్ బాగా ఉంచింది కంట్రీ అవుతుంది చైనా. చైనీస్ స్టాక్స్ అనేది కొనుక్కోవచ్చు.
నెక్స్ట్ అవుతుంది సూర్యనారాయణ 4679 అని ఒకటి అడుగుతున్నారు. ఇప్పటికేమో నేను సౌత్ ఇండియన్ బ్యాంక్స్ అడ్జస్ట్ చేసి ఐడిఎఫ్సి కన్సిడర్ చేయొచ్చా? ఇది బేస్డ్ ఆన్ క్వార్టర్లీ రిజల్ట్స్ వచ్చిందని అడుగుతున్నాను.
కొన్నామంటే ఒక 10 సంవత్సరాలు ఇవ్వాలి. ఒక రెండు పేరు ఇద్దరు brilliant managers, Vaidyanathan, PR Seshadri. Wait చేయాలి, అవసరం అవసరం అంటే వద్దు. ఈ వీడియో మీకు నచ్చిందంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బటన్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్కి అందరికీ ఇవ్వండి, వాళ్ళు కూడా చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.